జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. హలో బీసీ, హలో బీసీ. బీసీల బిల్లును పార్లమెంట్లో వెంటనే, బీసీల బిల్లును పార్లమెంట్లో వెంటనే, బీసీ బిల్లును పార్లమెంట్లో వెంటనే. జాజుల సీనన్న గారి నాయకత్వం, జాజుల సీనన్న గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం.
ఈరోజు బీసీలంతా ఏకమై పార్లమెంట్లో నలభై రెండు శాతానికి బిల్లు ఆమోదించాలని చెప్పేసి జాజుల శ్రీనన్న నాయకత్వంలో చీమల దండులా కదిలినటువంటి మా బీసీలంతా, మహిళా సోదరిమణులు, మా యువకులు అందరూ కూడా ఏకమై ఈరోజు నాడు ఉద్యోగ విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అందరూ ఏకమై ఢిల్లీకి ప్రయాణమైనారు. రెండో తారీఖున జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా ఏర్పాటు చేసినాం. ఈ దెబ్బతో ఢిల్లీ గద్దె మీదకి వెళ్ళి మోడీ గారు కదిలి వచ్చి పార్లమెంట్ యందు నలభై రెండు శాతానికి బీసీల బిల్లు ఆమోదించి అందరి బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మొన్నటికి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ నలభై రెండు శాతానికి రిజర్వేషన్ ఇచ్చి వారు బీసీలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నారు. దానికి వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నా. అందుకుగాను పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారు, మహేష్ అన్న గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి ఆజ్ఞ మేరకు వారు ఇచ్చినటువంటి నలభై రెండు శాతానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని అసెంబ్లీలో వారు ఆమోదం తెలిపినారు. ఇవి అందుకు గాను జాజుల సీనన్న నాయకత్వంలో రేపు రెండో తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రేపు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని బీసీ కులాల సంఘాల నాయకులు అందరూ ఏకమై ఇవాళ ఢిల్లీకి బయలుదేరుతున్నారు. రెండో తారీఖు నాడు ధర్నాలో పాల్గొని అందరూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా నలభై రెండు శాతానికి బిల్లు ఆమోదం తెలిపి బీజేపీ పార్టీ వాళ్ళ వాళ్ళ మనసును గెలుచుకోవాలి. వారు కూడా బీసీ అయి ఉన్నారు. నరేంద్ర మోడీ గారు బీసీ అయి ఉండి కూడా ఒకవేళ కనుక బీసీలకు అన్యాయం చేసినట్టయితే రేపు బీసీలంతా ఏకమై రాబోయే సంస్థాగత ఎన్నికల్లో తుక్కు తుక్కుగా బీజేపీని ఓడగొడతారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు వాగ్దానం చేసిందో, రాష్ట్రంలో బీసీల కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో ఆ మాట కట్టుబడి వారు అసెంబ్లీలో నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలు రిజర్వేషన్ల కోసం బీసీ బిల్లును ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అందరం కూడా బీసీ సంఘం అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లును ఈ ఈ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు రాబోయే పార్లమెంటు ఈ పార్లమెంటు సమావేశంలో ఖచ్చితంగా బీసీ బిల్లును ఆమోదించి చట్టం చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఈరోజు ఈ నెల రెండవ తారీఖు రోజు పార్లమెంట్ దగ్గర దగ్గర జంతర్ మంతర్ దగ్గర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు సీనన్న గారి నాయకత్వంలో వేల మంది పెద్ద ఎత్తున తరలివచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి బీసీ బిల్లును ప్రవేశపెట్టాలని, బీసీ బిల్లును ఆమోదించాలని చెప్పి చట్టం చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఆ రోజు ధర్నాను ఏర్పాటు చేస్తున్నాం. ఈ ధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి తరలి వస్తున్న బీసీ నాయకులకు, బీసీ కుల సంఘాల నాయకులకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులందరికీ కూడా మేము అభినందనలు చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఖచ్చితంగా బీసీ బిల్లును ప్రవేశపెట్టే వరకు కూడా మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటామని చెప్పి పిలుపునిస్తూ ఈ ఈ విజయ ఈ కార్యక్రమానికి వస్తున్న కార్యకర్తలందరికీ కూడా బీసీ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా తరఫున ప్రత్యేక అభినందనలు చేస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లు తీర్మానం చేసింది. ఆ బిల్లును చట్టం చేయడం కోసము ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వము కావాల్సుకొని బీసీలకు అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తున్నది. ఈ విషయాన్ని గమనించిన ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడిన బీసీ సంఘాలందరూ ప్రత్యేకించి జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న నాయకత్వంలో ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం కోసం పోతున్న ఈ బీసీ నాయకులందరికీ కూడా మేము ఆల్ ఇండియా ఓబీసీ జాక్ తరపు నుండి సంఘీభావం తెలియజేస్తున్నాము. ఇవాళ మెజారిటీ బీసీలు ఓట్లేస్తేనే ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి ఉంది. అలాంటి బీజేపీ ప్రభుత్వము బీసీల ఓట్లు తీసుకుంటుంది కానీ బీసీలకు కుల జనగణన కానీ, బీసీలకు చట్టసభల్లో వాటా కానీ, బీసీలకు స్థానిక సంస్థల వాటా కానీ ఇవ్వడంలో వెనుకకు అడిగేస్తుంది. కాబట్టి యుద్ధం చేసైనా కూడా ఇవాళ తెలంగాణ కోసము ఢిల్లీలో జంతర్ మంతర్లో యుద్ధం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టి సాధించుకున్నాం. ఆ విధంగానే బీసీల బిల్లు కోసము బీసీలకు సోదరులు నాయకులు అందరూ కూడా అక్కడ విజయం సాధించి తీరాలని మరొకసారి హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. Saini Narender, all India O B C JAC chairman.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలలో మరి చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి మరి చట్టసభల్లో తీర్మానం చేసినటువంటి ఈ బిల్లును మరి కేంద్ర ప్రభుత్వం మరి నైన్త్ షెడ్యూల్లో మరి పొందుపరిచి పార్లమెంట్లో దీన్ని ఆమోదించే విధంగా చేయాలని చెప్పేసి ఇవాళ పెద్ద ఎత్తున మరి ఏప్రిల్ రెండవ తారీఖు నాడు ఢిల్లీలో జంతర్ మంతర్లో జాజుల శ్రీనివాస్ గౌడ్ జాతీయ అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం గారి ఆధ్వర్యంలో మరి ఆ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున అన్ని మండలాలు రెండు వందల మంది దాదాపు ఇలా కాజీపేట రైల్వే స్టేషన్లో ఢిల్లీ పోయడానికి బయలుదేరినారు. ఎందుకు మరి బీసీ మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలంటే ఖచ్చితంగా చట్టం రాజ్యాంగం ప్రకారం ఒక తెలంగాణ రాష్ట్రం మరి బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్ను మళ్ళీ చట్టం కావాలనుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో చేర్చి దాన్ని ఆమోదించే వరకు కూడా ఆమోదిస్తే తప్ప ఈ యొక్క తెలంగాణలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాదు. కాబట్టి ఈ కేంద్రంలో మరి పరిపాలిస్తున్నటువంటి బీజేపీ, మరి బీజేపీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అయ్యా మీరు బీసీలని ఇలా జబ్బలు తెరుచుకుంటే చాలదు, బీసీల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది. ఆ నలభై శాతం రిజర్వేషన్ను మీరు ఆమోదించి మరి వారికి పూర్తి స్థాయిలో రిజర్వేషన్ కల్పించే విధంగా ఈ భారతీయ జనతా పార్టీ మరి చేస్తే తెలంగాణలో మీ యొక్క పార్టీకి మనుగడ ఉంటుంది. ఒకవేళ మీరు పార్లమెంట్లో ఆమోద వ్యతిరేక పార్టీగా బీజేపీని గ్రహించాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఈ యొక్క పార్లమెంట్ జరుగుతున్న సెషన్లో ప్రతి ఒక్కరు కూడా ఈ నలభై రెండు శాతానికి పార్లమెంట్లో మద్దతు తెలిపి ఈ యొక్క నైన్త్ షెడ్యూల్ ఆమోదించవలసిందిగా బీసీ సంఘాల నేతగా మరి బీసీ విద్యావంతుల వేదికగా మరి మేము ఈ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ! నా పేరు చిరరాజ్ గౌడ్, మరి బీసీ విద్యావంతుల వేదిక అధ్యక్షుడు. అమలు పరచాలి నైన్త్ షెడ్యూల్లో బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరచాలి బీసీల నైన్త్ షెడ్యూల్లో రిజర్వేషన్లు. జై బీసీ! జై బీసీ!
జై బీసీ, బీసీల ఐక్యత.